ఎలక్షన్స్ దగ్గరయ్యే కొద్దీ రాజకీయాల్లో అనేక మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శలు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. ఇందులో భాగంగా సీఎం జగన్ భార్యపై కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. YS భారతిపై తీవ్ర ఆగ్రహంలో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీఎం సతీమణికి అరవై ఐదు లక్షల విలువైన వస్తువులు ఇచ్చింది నిజమో కాదో చెప్పాలి, వెల్లంపల్లిని ప్రశ్నించిన డూండి రాకేష్. విజయవాడలో వ్యాపారుల నుంచి వసూలు చేసిన సొమ్ముతో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసు సీఎం జగన్ భార్య సత్ భారతిరెడ్డికి అరవై ఐదు లక్షల విలువైన బంగారు వస్తువులు ఇచ్చారని తెలుగుదేశం వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడు డూండి రాకేష్ ఆరోపించారు. ఇది వాస్తవమా కాదో చెప్పాలని డిమాండ్ చేశారు. వెల్లంపల్లి దేవాదాయ శాఖ మంత్రిగా ఉండగానే ఆలయాలపై దాడులు జరిగాయని, పూజారులను హింసించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. YCP ప్రభుత్వంలో వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారని, చిరు వ్యాపారుల నుంచి పెద్ద పారిశ్రామికవేత్తల వరకు కూడా ఈ ప్రభుత్వంలో పది లక్షల కోట్లు నష్టపోయారు. వ్యాపార సంస్థలపై దాడులు చేసే అధికారుల వాహనాలకు నెంబర్ ప్లేట్లు కానీ, పోలీసులకు నేమ్ బ్యాడ్జీలు కానీ ఉండవని రాకేష్ ధ్వజమెత్తారు. ఇందులో భాగంగా YS భారతిపై అయితే కనుక అరవై ఐదు లక్షల రూపాయల విలువైన బంగారు వస్తువులు అయితే మాజీ మంత్రి వెల్లంపల్లి అయితే ఇచ్చారని చెప్పేసి డూండి రాకేష్ ఆరోపించారు. దీనిపై YCP మరి ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.